హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchanduvlogs. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదండి. ఇలా మన ఇంట్లో జీరో కాస్ట్ బెస్ట్ ఐడియా అనమాట. జీరో కాస్ట్తో డెకరేటివ్ పీస్ చాలా బాగుంటుంది. ఇలా బాటిల్స్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక పేపర్ మీద ఇలా డ్రా చేసుకున్నాను. గణపతి ఎలా ఉంటాడో సేమ్ అలా తొండము, చెవులు అన్నీ డ్రా చేసుకొని వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ నేను చూపించేటివన్నీ జీరో కాస్ట్ ఐడియా అనమాట. ఈరోజు చూపించే వినాయకుని బొమ్మ కూడా జీరో కాస్ట్ ఐడియాతోనే చేసుకోవచ్చు. చాలా ఈజీ. కేవలం బాటిల్స్, పెయింట్ ఉంటే సరిపోతుంది. ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. అన్ని పీసెస్ కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చేసాయి అనమాట. నేను చిన్నదే రెడీ చేస్తున్నాను. మీకు కావాలంటే పెద్దగా డ్రా చేసుకొని పెద్ద బాటిల్ తీసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేసి నేను ఇలా వైట్ కలర్ బాటిల్ తీసుకోవాలి. స్ప్రైట్ అవన్నీ వస్తుంటాయి కదా, అది కాకుండా వైట్ కలర్ బాటిల్ తీసుకుంటేనే మీకు క్లారిటీగా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసుకున్న పేపర్ ఉంది కదా, దాన్ని బాటిల్ పైన పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా అవుట్లైన్ గీసుకోవాలన్నమాట. చూడండి ఇలా వీడియోలో చూపించినట్టుగా దాని చుట్టూ అవుట్లైన్ డ్రా చేసుకోవచ్చు. మీకు ఇట్లా అవసరం లేదనుకుంటే ఫస్ట్ టైం మీకు డ్రాయింగ్ వచ్చు అనుకుంటే డైరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. లేదు పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఇలా ఒక పేపర్ మీద కట్ చేసుకొని డ్రా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని సేమ్ ఎలాగా అవుట్లైన్ డ్రా చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోవాలి. ఇదనే కాదు, ఇందాక మనం మిగతా పార్ట్స్ అన్నీ కూడా డ్రా చేసుకున్నాం కదా, చెవులు కింద కాళ్ళలాగా ఉన్నవి కూడా, అవి కూడా బాటిల్ పైన సేమ్ ఇలానే పెట్టి డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. వేస్ట్ అనుకున్న వాటిని రీయూజ్ చేసుకునే ఐడియాస్ చాలా, DIYs, different different ideas, home decorative ideas చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడనట్టయితే చూడండి. మీకు కనుక ఈ ఐడియా నచ్చితే, మీరు వీడియో కనుక నచ్చితే మీరు కంపల్సరీ లైక్ చేయండి. ఇలా లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుందన్నమాట. చూడండి ఇలా చిన్న చిన్న పీసెస్ అన్ని ఇలాగా కట్ చేసుకున్నాం కదా, దానికి వచ్చేసి ఇలా acrylic colours black colour paint ఉంటుంది కదా, అది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఏం అవసరం లేదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ అయితే సరిపోతుంది. ఇది తొందరగానే డ్రై అయిపోతుంది. జస్ట్ 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. అలాగే మీరు ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. నేను ఇక మిగతా వాటికి కూడా ఇక్కడ చెవుల్లాగా డ్రా చేసుకొని కట్ చేశాను కదా, ఈ చెవులకి కింద కాళ్ళకు కూడా సేమ్ పెయింట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు పార్ట్స్ అనేటివి బాగా కనిపిస్తాయి, ఏది ఏ పార్ట్ అనేది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వినాయకుని తొండము, చెవులు ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి బెండింగ్ వైర్ తీసుకున్నాను. ఇలా ఒక 3 లైన్స్ వరకు తీసుకొని దీన్ని ఎస్ షేప్ లాగా వచ్చేటట్టుగా చుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మీరు దీని చుట్టూ కూడా పేపర్ టేప్ ఉంటుంది కదా, ఆ పేపర్ టేప్ చుట్టేసుకోండి. ఎందుకంటే ఇలా ఒకటొకటి విడివిడిగా ఉండదన్నమాట, లేదంటే విడివిడిగా అయిపోతుంటుంది. అందుకోసం నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా పేపర్ టేప్ తీసుకొని దాని చుట్టూ కూడా ఇలా చుట్టేసుకోవాలి. లేదంటే మీ దగ్గర వేరే టేప్ ఉన్నా సరే, బ్లాక్ కలర్ టేప్ ఉన్నా సరే కూడా చుట్టేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ దీనికి బ్లాక్ కలర్ పెయింట్ వేయాల్సి వస్తుంది కాబట్టి ఫస్ట్ టైం మీ దగ్గర బ్లాక్ కలర్ టేప్ ఉంటే బ్లాక్ కలర్ టేప్ చుట్టేసుకోండి. లేదు అంటే ఇట్లా పేపర్ టేప్ చుట్టేసుకొని దాని చుట్టూ కూడా బ్లాక్ కలర్ వేసేసుకోండి. ఇది మొత్తం బ్లాక్ కలర్ థీమ్లోనే ఉంటుంది కాబట్టి దీనికి వేరే కలర్స్ లేకుండా బ్లాక్ కలరే వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయే వరకు నేను ఇక్కడ ఒక పేపర్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒక కార్నర్కి పేపర్ పెట్టేసి రోల్ చేసేసుకుంటే ఇలా స్టిక్ లాగా వస్తుంది. ఇలా గమ్ పెట్టేసుకొని స్టిక్ చేసుకోండి. ఇలాంటివి ఒక 5-10 వరకు రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని వీడియోలో చూపించినట్టుగా ఒక సైడ్ నుంచి రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ పోవాలి. మళ్ళీ లాస్ట్లో వచ్చేసరికి కొంచెం గమ్ పెట్టేసి ఇంకొక స్టిక్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకుంటూ ఒక 5-6 స్టిక్స్ వరకు చుట్టుకోండి. మీకు ఇక్కడ చూపిస్తాను సైజ్ అనేది ఎంత రావాలి అని. ఇలా ఇంత సైజ్ వచ్చే వరకు చుట్టుకోవాలన్నమాట. దీనికి కూడా ఇప్పుడు బ్లాక్ కలర్ పెయింట్ అనేది వేసుకుంటున్నాను. ఇందాక చెప్పాను కదా మొత్తం బ్లాక్ కలర్ థీమ్లోనే ఉంటుంది ఈ వినాయకుడు అని, అందుకని బ్లాక్ కలరే వేసేసుకుంటున్నాను. కిందది ఏం అవసరం లేదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ వేసేసుకొని సైడ్లకు మా సైడ్లకు కూడా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా సైడ్లకు కూడా వేసుకోండి. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదండి పార్ట్స్ అన్నీ కూడా, వినాయకునివి చెవులు అలాగే ఫేసు అవన్నిటిని కూడా ఇప్పుడు జాయిన్ చేసుకోవాలన్నమాట. అవన్నీ తీసుకొని ఫస్ట్ ఇక్కడ మనం రెడీ చేసుకున్న ఈ బెండింగ్ వైర్ని ఇట్లా ఎస్ షేప్లో తీసుకొని రావాలి. ఎస్ షేప్లో తీసుకొచ్చిన తర్వాత దీనికి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వినాయకుని ఫేస్కి రెండు ఇయర్స్ అనేటివి స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా గ్లూ గన్ పెట్టేసుకొని స్టిక్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా గమ్ పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న ఎస్ షేప్ ఉంది కదా దానికి స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇలా వచ్చేస్తుంది. కింది భాగం మాత్రం మళ్ళీ గమ్ పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న లెగ్స్ కూడా రెండు కూడా స్టిక్ చేసుకోవాలి. ఇది మనం ఇందాక పేపర్ రోల్ రెడీ చేసుకున్నాం కదా, అది బేస్ లాగా యూజ్ అవుతుంది. అది దానికే స్టిక్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా అటొకటి ఇటొకటి స్టిక్ చేసుకుంటే మన వినాయకుడిది రెడీ అయిందనమాట. చూడండి ఇలా వస్తుంది. ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా వీటికి గమ్ పెట్టేసుకొని ఇలా స్టిక్ చేసుకోండి. లేదంటే మీ దగ్గర ఎంసిల్ ఉంటే ఎంసిల్ కూడా వేసుకొని స్టిక్ చేయొచ్చు. కాకపోతే కొంచెం డ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత వినాయకునికి నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ కోసం నేను ఇక్కడ ఈ డ్రై అయిపోయిన తర్వాత గోల్డ్ కలర్ హైలైట్ చేస్తున్నాను అనమాట. అక్కడ ఇక్కడ బ్రష్తో ఇలా డ్రా చేసుకున్నాను, కొంచెం ఇంకా కొంచెం బాగా కనిపించడం కోసం. ఇలా చూడండి లుక్ చాలా బాగుంటుంది ఇలా చేసినట్టయితే.
ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ బెండింగ్ వైర్ తీసుకొని దీన్ని ఒక 5 పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి పెద్దది, అన్నీ సేమ్ సైజులో కాకుండా ఇలా డిఫరెంట్ సైజులలో కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక 5 అయితే సరిపోతాయి. ఈ బెండింగ్ వైర్కి ఇలాంటి పూసలు, గోల్డ్ కలర్ పూసలు అనేది స్టిక్ చేసుకుంటున్నాను. ఒక ఎడ్జ్కి వచ్చేసి ఇలా స్టిక్ చేసుకోవాలన్నమాట. మిగతా వాటికి కూడా సేమ్ ఇలాగే గమ్ పెట్టేసుకొని స్టిక్ చేసేసుకోండి. మధ్యలో ఒక్క బెండింగ్ వైర్కి మాత్రం పెద్ద పూస స్టిక్ చేసుకోండి, మిగతా 4 ఇటుకి చిన్న చిన్నవి అయితే సరిపోతాయి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వినాయకుడు ఉన్నాడు కదా, దాన్ని బ్యాక్ సైడ్ తిప్పేసుకొని గమ్ పెట్టేసుకొని ఇలా సైజెస్ డిఫరెన్స్గా అనమాట. మధ్యలో పైకి, దాని పక్కనేమో కొంచెం కిందికి, ఇంకా దాని పక్కన ఇంకా కొంచెం కిందికి అనమాట. ఇలా హైట్ వైజ్ లాగా స్టిక్ చేసుకోండి. ఇలా వస్తుంది, చూపించాను కదా. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే స్టిక్ చేసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది వినాయకుడు అనమాట. ఇప్పుడు దీన్ని పెయింట్ డెకరేషన్ వేసుకుందాం. పెయింట్ వేసి ఇక్కడ నేను మొత్తం వైట్ అండ్ గోల్డ్ థీమ్ తీసుకుంటున్నాను కాబట్టి ఇందులో కూడా ఎల్లో వైట్ పెయింట్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా డాట్స్ అనేది మనం తీసుకున్న పార్ట్స్ అనేది కొంచెం లుక్ రావడం కోసం ఇలా డాట్స్ ఒక పుల్లని తీసుకొని వైట్ కలర్ పెయింట్ అనేది వేసుకుంటున్నాను, డాట్స్ అనేది పెట్టుకుంటున్నాను చూడండి. అలాగే ఇలా తొండానికి కూడా డాట్స్ అనేది పెట్టుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఐస్ కూడా ఇంకా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా.
ఇలా సింపుల్గా పెయింట్తోనే నేనైతే డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చినట్టుగా ఇంకా ఐస్కు పూసలు పెట్టడం, తొండానికి ఇంకేమైనా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. చూడండి, నేనైతే ఇలా వేసేసాను. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. సింపుల్గా ఇంట్లో ఉన్న బాటిల్తోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ముందు కూడా ఇలా బ్యాటరీ లైట్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఒక బాటిల్ క్యాప్ స్టిక్ చేసుకొని దాంట్లో బ్యాటరీ క్యాండిల్స్ ఉంటాయి కదా, బ్యాటరీ క్యాండిల్స్ అవి పెట్టుకోవచ్చు అనమాట. లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇందాక చెప్పాను కదా, బాటిల్ క్యాప్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు. డబల్ టేప్ పెట్టైనా స్టిక్ చేసుకోవచ్చు. డెకరేషన్ పర్పస్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ జీరో కాస్ట్తోన, అది కూడా వేస్ట్ బాటిల్తోనే రెడీ చేశాను అనమాట ఈ వినాయకుడిని. ఐడియా ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.